అందరికీ నమస్కారం. ఈ వీడియోలో టెట్ మరియు డిఎస్సి ఇతర telugu సంబంధిత పోటీ పరీక్షలకు సంబంధించిన వ్యుత్పత్తి అర్థాలు అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకుందాం. గత వీడియోల్లో వ్యుత్పత్తి అర్థాలకు సంబంధించి ఒక వీడియోని నేను చేయటం జరిగింది. అవి ఆంధ్ర పాఠ్యపుస్తకాలను అనుసరించి చేయటం జరిగింది. ఇవి తెలంగాణ పాఠ్యపుస్తకాలకు సంబంధించినటువంటి పదజాలానికి సంబంధించినవి. ఇవి అంటే తెలంగాణ పాఠ్యపుస్తకాల్లో ఇవ్వబడినటువంటి వ్యుత్పత్తి అర్థాలు. 3 నుంచి 6వ తరగతి వరకు పాఠ్యపుస్తకాల్లో ఎక్కడా వ్యుత్పత్తి అర్థాలు ప్రత్యేకంగా ఇవ్వలేదు. 7వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి వ్యుత్పత్తి అర్థాలను ఇక్కడ ఇవ్వటం, 7వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి వ్యుత్పత్తి అర్థాలను ఇక్కడ ఇవ్వటం జరిగింది. అసలు ఇంతకు వ్యుత్పత్తి అంటే ఏమిటి? వ్యుత్పత్తి అంటే పుట్టుక అని అర్థం. అంటే ఒక పదం యొక్క పుట్టుకను వివరించేటువంటి విధానాన్ని వ్యుత్పత్తి అంటారు. దాశరథి. దాశరథి అంటే ఎవరు? శ్రీరాముడు, మనందరికీ తెలిసిందే. దాశరథి కరుణాపయోనిధి. దాశరథి అనేటువంటి పదానికి లేదా ఆ పదం అసలు ఎలా పుట్టింది, శ్రీరాముడిని ఎందుకు దాశరథి అన్నారు అంటే వాళ్ళ నాన్నగారు దశరథ మహారాజు. దశరథ మహారాజు కుమారుడు కనుక శ్రీరామునికి దాశరథి అనేటువంటి పేరు వచ్చింది. కాబట్టి దాశరథి అనేటువంటి దానికి వ్యుత్పత్తి ఏమిటంటే దశరథ మహారాజు కుమారుడు అని అర్థం. అది వ్యుత్పత్తి. ఈ విధానంలో పాఠ్యపుస్తకంలో ఇవ్వబడినటువంటి వ్యుత్పత్తి అర్థాలను మనం పరిశీలిద్దాం. జాగ్రత్తగా గమనించండి, ఇది తేలికైనదే. వివరించేటప్పుడు ఆ పదాలకు అర్థాలను తెలుసుకుంటే సరిపోతుంది. చక్కగా వీటిని గుర్తుంచుకోవటానికి అవకాశం ఉంటుంది. కమలాకరం. కమలాకరం, కమలం అంటే కలువ పూలు, పద్మాలు. కమలాకరం, కమలాలకు ఆకరమైనది. ఆకరము అంటే నిలయం అని అర్థం. అంటే కమలాలకు నిలయమైనది కొలను. తటాకం, జలంచే కొట్టబడునది లేదా జలమును ధరించునది, జలముతో నిండినది అని అర్థం, చెరువు. పద్మాకరం, ఇక్కడ కూడా వచ్చింది చూడండి. ఆకరం, ఆకరం అంటే నిలయం, పద్మాలకు నిలవైనది లేదా పద్మాలకు నిలయమైనది కొలను లేదా చెరువు. వసుధ మనందరికీ తెలుసు, భూమి. ద్రవ్యాదులను ధరించునది, ద్రవ్యాదులను ధరించునది భూమి. రమానాథుడు, రమానాథుడు, రమ అంటే లక్ష్మి, రమకి భర్త అయిన వాడు విష్ణువు అని అర్థం. రమాదేవి అంటాం కదా, రమ అంటే లక్ష్మి, రమకి నాథుడు, రమకు భర్త అయిన వాడు విష్ణువు అని అర్థం రమానాథుడు అంటే. పయోనిధి, పయస్సు అంటే నీరు. మనకిది మరి ఒక తరగతిలో 8వ తరగతిలో కూడా ఇవ్వటం జరిగింది. ఇది 7వ తరగతిలో, ఇది 8వ తరగతిలో. పయోనిధి అంటే నీటికి నిధి వంటిది, అంటే నీటికి ఎక్కువ నీటిని నిధిలా భద్రపరిచేటువంటిది సముద్రం, నీటికి నిధి వంటిది.
ఇక్కడ పయోనిధి అనేది పయస్సుకు నిధి వంటి లేదా పయస్సుకు నిధి, పయోనిధి. పయస్సు అంటే నీరు అని అర్థం. నీటికి నిలయమైనది సముద్రం. అంధకారము, అంధకారము లోకులను అంటే లోకంలో జీవించేటువంటి ప్రజలను అంధులుగా చేయునది చీకటి. కామారి ముఖ్యమైన పదం గుర్తుంచుకోండి. కామారి, కామం అంటే సంతోషం అన్న అర్థం అన్నమాట. అరి అంటే శత్రువు, అరి అంటే శత్రువు. కామారి అంటే మన్మధునికి శత్రువైన వాడు శివుడు. కైమోడ్పు, ఇది కూడా ముఖ్యమైనది. కైమోడ్పు అంటే చేతులను జోడించి చేయునది నమస్కారం. కైమోడ్పు అంటే నమస్కారం అని అర్థం. పక్షి మనకి గత వీడియోలో కూడా వచ్చింది వ్యుత్పత్తి అర్థాల్లో, పక్షములు గలది పక్షి లేదా ఖగము. అలాగనే పక్షములు అంటే రెక్కలు అని అర్థం. నానార్థాల్లో రెండు రకాలు ఉన్నాయి, రెండు పదాలు ఉన్నాయి. పక్షములు అనే దానికి రెక్కలు ఒకటి ఉంది, 15 రోజులు అని ఉంది. 15 రోజులు అంటే నెలకు రెండు పక్షములు, శుక్లపక్షము కృష్ణపక్షము. కాబట్టి 15 రోజులు అన్నా పక్షమే, రెక్కలు అన్నా పక్షమే. ఇక్కడ పక్షి అనే పదానికి పక్షములు కలది అంటే రెక్కలు కలిగినది పక్షి. పుత్రుడు పున్నామ నరకం నుంచి రక్షించువాడు, ముఖ్యమైనది, గతంలో కూడా అడిగినట్లున్నాడు. పౌరులు, పౌరులు పురమునందు లేదా పురముల్లో నివసించువారు ప్రజలు. పురము అంటే గ్రామం లేదా ప్రాంతం, పట్టణము. సియేనము, సియేనము అంటే తీవ్రంగా పోవునది డేగ. సియేనము అంటే డేగ అని అర్థం, తీవ్రంగా పోవునది అని అర్థం. మరికొన్ని పదాలను పరిశీలిద్దాం. సంయమి, సంయమి అంటే సంయమము కలవాడు అని అర్థం. సంయమము అంటే ఇంద్రియ నిగ్రహణం కలిగిన వాడు. ఇంద్రియాలు ఉన్నాయి కదా, పంచేంద్రియాలు, ఆ పంచేంద్రియాల పట్ల నిగ్రహం కలిగినటువంటి వాడు ఋషి అని అర్థం. 8వ తరగతిలో ఉంది ఈ పదం. అలాగనే 10వ తరగతిలో శ్రీనాథుడు రచించిన భిక్ష అనేటువంటి పాఠ్యాంశంలో కూడా ఉంది. పార్వతీదేవి వ్యాస మహర్షిని పిలిచే సందర్భంలో అయ్యాదిమ శక్తి సంయవివరా ఇటు రమ్మని పిలిచే హస్త సన్యాదర లీల రత్న ఖచితాభరణంబులు గల్లు గల్లుననే ఆ పద్యంలో సంయమి అనే పదం వస్తుంది, గుర్తుంచుకోండి. సైరికుడు, సైరికుడు అంటే సీరముతో నేలను దున్నువాడు అని అర్థం. సీరము అంటే నాగలి, గుర్తుంచుకోండి. సీరము అంటే నాగలి, సీరము అంటే నాగలి, అంటే నాగలితో పొలాన్ని దున్నేటువంటి వాడు, నేలను దున్నేవాడు రైతు. అలాగనే ఈ పదం లాంటిదే మరి ఒక పదం కూడా ఉంది, హాలికుడు.
హాలికుడంటే హలముతో, హలమన్నా నాగలే. గుర్తుంచుకోండి, పర్యాయ పదాల్లో నాగలి అనే దానికి సీరము, హలము. హలముతో నేలను దున్నువాడు రైతు. సోమార్ధధరుడు, సోమార్ధధరుడు చంద్రవంకను శిరస్సున ధరించినవాడు శివుడు. తనూజుడు, తను అంటే శరీరం, శరీరము నుండి పుట్టినవాడు కొడుకు, శరీరము నుండి పుట్టినవాడు కొడుకు. నృపాలుడు, నృపాలుడు నరులను పాలించువాడు రాజు. నందనుడు, నందనుడు అంటే సంతోష పెట్టువాడు కొడుకు. అచ్యుతుడు, అచ్యుత అంటారు కదా, అచ్యుతుడు అంటే తన పదవి నుండి జారని వాడు, అంటే తన పదవి నుండి తొలగింపబడని వాడు అని అర్థం. అధికారి, ఏ రాజు లేదా రాజు ఎవరైతే వారు. అదృష్టము, అదృష్టము, దృష్టం అంటే తెలుసు కదా, చూపు. చూడబడనిది దృష్టము, దానికి వ్యతిరేకం అదృష్టము. అంటే చూడబడనిది, చూస్తేనేమో దృష్టము, చూడబడనిది అదృష్టము. చాలా విచిత్రంగా వచ్చింది కదా, అర్ధ పరిణామంలో కొడుతుంది ఇదే పదం. అదృష్టం అంటే చూడబడనిది, భాగ్యం. అసూయ, అసూయ, అనసూయ కాదు, అసూయ. గుణముల యందు దోషారోపణము చేయుట, గుణముల యందు దోషారోపణ చేయుట ఓర్వలేని తనము, దాన్ని అసూయ అంటారు, ఓర్వలేని తనము. అక్షతలు, అక్షతలు క్షతం లేనివి. క్షతం అంటే ఏంది ఇంతకీ? నాశనం అని అర్థం, నాశనం లేనివి. అందుకని వధూవరుల మీద అక్షింతలు చల్లండి అంటారు. అక్షింతలు నాశనం లేనివి చల్లండి అంటే వారు కలకాలం సుఖంగా ఉండాలని దీవించండి అని అర్థం. అక్షతలు, అక్షతలు, క్షతం అంటే నాశనం, అక్షతలు అంటే దానికి వ్యతిరేకం, నాశనం లేనివి లేదా క్షతం కానివి, క్షతం లేనివి. అక్షరం, రెండు పదాలు ఇంచుమించు ఒకే అర్థం. అక్షరం, క్షరమన్నా నాశనమే, క్షరము పొందనిది లేదా నాశనం పొందనిది, నాశనం లేనిది అక్షరం, నాశనం లేనిది అని అర్థం అక్కరం. ఇతిహాసం, ఈ రెండు పదాలు గుర్తుంచుకోండి. అక్షతలు, అక్షరం. అక్షతలు క్షతము లేనివి, అక్షరం క్షరము కానిది. ఇతిహాసం ఇట్లు జరిగినది అని చెప్పాడు పూర్వరాజుల చరిత్రం కలది. ఇలా జరిగింది అని చెప్పేటువంటి పూర్వరాజుల చరిత్ర కలిగినటువంటిది రామాయణం, మహాభారతం అనేటువంటి ఇతిహాసాలు. దీనికి సంస్కృతంలో ఇతి ప్లస్ హా ప్లస్ ఆసిత్ ఇతిహాస, ఇది సంస్కృత నిర్వచనం. మనకి ప్రక్రియలు అనేటువంటి విభాగంలో ఇతిహాసం అనేటువంటిది వస్తుంది, చాలా ముఖ్యమైనది. తర్వాత కొన్ని పదాలను కూడా పరిశీలిద్దాం. కాకోదరం, కాకోదరం, ఉదరం అంటే పొట్ట, కాకి ఉదరం అని అర్థం. కాకోదరం కాకి పొట్ట వంటి పొట్టగలది అంటే పాము. కాకోదరం అంటే పాము అని అర్థం. కాకోదరము అంటే కాకి పొట్ట వంటి పొట్టగలది. వృకోదరము అని ఇంతకుముందు మనం చెప్పుకున్నాం, మనకు తెలుసు. వృకోదరం అంటాం కదా, వృకము అంటే ఎలుగుబంటి, వృకము ఉదరము వంటి ఉదరము గలది అనే అర్థం అన్నమాట. కాకోదరం అంటే కాకి ఉదరము వంటి ఉదరము గలది లేదా కాకి పొట్ట వంటి పొట్టగలది పాము. కలుడు ధర్మం నుండి తప్పినవాడు, దుర్మార్గుడు లేదా దుష్టుడు, ధర్మం నుండి తప్పినవాడు. గురువు అజ్ఞానమనడి అంధకారమును తొలగించువాడు లేదా భేదించువాడు, ఉపాధ్యాయుడు. జలధి, జలధి జలములు దీనిచే ధరించబడునది, జలములు దీనిచే ధరించబడును, సముద్రం. పయోనిధి అని చెప్పుకున్నాం, పయస్సుకు నిలయమైనది సముద్రం అని. కాబట్టి పయోనిధి, జలధి, కడలి, అర్ణవము, సాగరం, సముద్రం అన్నీ ఒకటే. జ్వాల జ్వలించునది లేదా మండునది లేదా మండెడి స్వభావము గలది అని అర్థం అగ్నిశిఖ. ద్రవ్యము, ద్రవ్యము అంటే మనకు తెలుసుగా ధనం అని అర్థం. పొందదగినది అని వ్యుత్పత్తి. ద్రవ్యము అంటే పొందదగినది, ధనం. ధర్మతనూజుడు, ధర్మతనూజుడు యమధర్మరాజు వరం వలన జన్మించిన వాడు ధర్మరాజు. ద్వాంక్షము గుర్తుంచుకోండి, ముఖ్యమైన పదం ద్వాంక్షము. మాంసమును కాంక్షించునది కాకి, మాంసమును కాంక్షించునది కాకి. ఇందాక కాకోదరం అని ఇచ్చాం, కాకోదరం అంటే పాము, కాకి ఉదరము వంటి ఉదరము గలది. ఇక్కడ ధ్వాంక్షము మాంసమును కాంక్షించునది, కాంక్ష అంటే కోరిక, మాంసాన్ని కోరుకునేటువంటిది అని అర్థం కాకి. ధేనువు దూడకు పాలు గుడుపునది అంటే దూడకు పాలు ఇచ్చేటువంటిది, దూడకు పాలు గుడుపునది ఆవు ధేనువు. కామధేనువు అని అంటాం కదా, కోరిన కోరికలను తీర్చేటువంటి ఆవు అని అర్థం. పాషండు, పాషండు అంటే సంసార బంధాలకు అనుగుణంగా శాస్త్రమును వాడుకునేవాడు అని అర్థం పాషండు. షండు వేరు మళ్ళీ. బలిపుష్టము, బలిపుష్టము బలిగా ఇవ్వబడిన ఆహారంతో పోషింపబడినది, పుష్టిగా ఉండునది. బలిగా ఇవ్వబడిన ఆహారంతో పోషింపబడినది కాకి. గుర్తుంచుకోండి, కాకి అనే పదం ద్వాంక్షము అన్నా కాకి అనే అర్థము, బలిపుష్టము అన్నా కాకి అనే అర్థము. వాయసము అని కూడా అంటారు, 9వ తరగతిలో ఉంది కదా వాయసం అనే పాఠం ఉంది.
భాస్కరుడు, భాస్కరుడు ప్రకాశమును కలిగించువాడు సూర్యుడు. భానుడు, రవి ఇలాంటి పదాలు వాడతాం. మానవులు, మానవులు మనువు సంతతి వారు నరులు. మున్నీరు మంచి పదం, జాగ్రత్త గుర్తుంచుకోండి. మున్నీరు, మున్నీరు ముందు అనమాట, సృష్టి ప్రారంభం, సృష్టి ఆది నుండి ఉన్న నీరు అని అర్థం. సముద్రం, ఇందాక మనకు ఒక పదం వచ్చింది, జలధి అనే పదం వచ్చింది సముద్రానికి. మున్నీరు అన్న సముద్రమే, జలధి అన్న సముద్రమే, పయోనిధి అన్న సముద్రమే. ఈ మూడు పదాలు మనకి ఈ వ్యుత్పత్తి అర్థాల్లో వచ్చినటువంటి పదాలు. మరికొన్ని పదాలను కూడా పరిశీలిద్దాం. రూపాయి, రూపాయి అంటే రౌప్యం నుండి వచ్చినది. రౌప్యం అంటే వెండి అని అర్థం. వెండి నుంచి, ఇంతకుముందు రూపాయలు వెండి రూపాయలు ఉండేవి. అలాగా వెండి నుండి వచ్చినది కాబట్టి దానికి రూపాయి అని పేరు. రౌప్యము నుండి వచ్చిన నాణ్యం అని అర్థం. రౌప్యం అంటే వెండి. ఇప్పుడు అన్ని రూపాయలే, 10 రూపాయలు, 100 రూపాయలు ఇట్లాగా. వసుమతి, వసుమతి అంటే బంగారమును గర్భమునందు కలది భూమి. వసుంధర అంటున్నాం కదా, భూమి అన్నమాట. వసుమతి బంగారమును గర్భమునందు గలది భూమి. విసపు మేతరి, తెలంగాణ మాండలిక పదజాలం దగ్గరగా ఉన్నటువంటి పదం ఇది. విసపు మేతరి, హాలాహలమును, విషము అంటే విషం, హాలాహలమును మింగినవాడు శివుడు అని అర్థం. హాలాహలమును మింగినవాడు శివుడు. గరళ కంఠుడు అంటాం కదా, గరళము కంఠమునందు గలవాడు. సింహాసనము, సింహాసనము, సింహ ఆసనము, ఆసనం అంటే కుర్చీ, పీఠం. సింహాకృతిగా చేయబడిన ఉన్నత పీఠం అని అర్థం. సింహాసనం అంటే సింహం యొక్క ఆకృతిలో చేయబడినటువంటి ఉన్నత పీఠం సింహాసనము. సహోదరులు, సహ ఉదరులు, ఉదరం అంటే పొట్ట, అంటే ఒకే పొట్ట నుంచి పుట్టిన వాళ్ళు అనమాట, ఒకే తల్లి గర్భం నుంచి జన్మించిన వాళ్ళు అని అర్థం. సహోదరులు తోడబుట్టినవారు, సహ ఉదరమునందు పుట్టినవారు అని అర్థం. లేదా తోడబుట్టినవారు, తోడ అన్న సహ అన్న ఒకటే కదా, తోడబుట్టినవారు అన్నదమ్ములు. సాగరం, సగరులచే త్రవ్వబడినది సముద్రం అంటే సగర మహారాజులని మనం రామాయణంలో కూడా వస్తుంది. సగరులచే త్రవ్వబడినది కాబట్టి సముద్రానికి సాగరం అనే పేరు వచ్చింది. హృదయం హరింపబడునది, హృదయం హరింపబడునది, గుండెకాయ మనసు. కృపాణం, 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 కృప అంటే దయ, దయను పోగొట్టేది కత్తి. కృపాణం అంటే కత్తి అని అర్థం, దయను పోగొట్టేది. కత్తి పట్టుకున్న వాడికి దయ ఏముంటుంది కదా, కాబట్టి కృపాణం అంటే దయను పోగొట్టేది అని అర్థం, అది కత్తి.
త్రివిక్రముడు, త్రివిక్రముడు మూడు లోకాలను లేదా ముల్లోకాలను ఆక్రమించిన వాడు విష్ణువు. ఇంతింతై వటుడింతై అని వస్తుంది మనకి. త్రివిక్రముడు. దాశరథి మనం మొదట్లోనే చెప్పుకున్నాం, దశరథ మహారాజు యొక్క కుమారుడు లేదా దశరథుని పుత్రుడు శ్రీరాముడు. నగరం, నగరం అంటే కొండల వలె ఉండే పెద్ద పెద్ద భవనములు గలది పట్టణం. నగరం అంటే మనకు అందరికీ తెలిసిందే పట్టణం అని. నగరం అనేటువంటి పదం ఎలా వ్యుత్పత్తి, దాని వ్యుత్పత్తి ఏమిటంటే నగరం అంటే నగము అంటే కొండ, నగము, అచలము, అద్రి, పర్వతము, ఇలాంటి పదాలు ఉపయోగిస్తాం పర్యాయ పదాలుగా. నగరం, నగము అంటే కొండ, నగము వలె లేదా కొండ వలె, నగము వలె పెద్ద పెద్ద భవనములు కలిగినది కాబట్టి, అంటే కొండలాంటి పెద్ద బిల్డింగ్లు అనమాట ఉన్నటువంటిది, కొండలాంటి పెద్ద బిల్డింగ్లు కలిగింది అని అర్థం మనకు అర్థం అవ్వాలంటే. నగము వలె, నగం అంటే కొండ, కొండ వలె పెద్ద పెద్ద భవనములు గలది పట్టణము. నీరజ భవుడు, నీరజ, జ అంటే పుట్టడం, ధరాత్మజ అంటాం మనం గత వీడియోలో అలంకారాల్లో చెప్పుకున్నాం. ధరాత్మజ హృదయ సారస భృంగ నిశాచరాబ్జ మాతాంగని. జ అంటే పుట్టడం, నీరము అంటే నీరు, నీటి నుండి పుట్టినది ఏమిటి? పద్మం. నీరజం అంటే పద్మం. భవుడు అంటే పుట్టడం, మళ్ళీ ఇక్కడ కూడా భవుడు అనేది కూడా పుట్టడమే. నీరజ భవుడు అంటే పద్మము నందు పుట్టినవాడు, కమలము నందు పుట్టినవాడు బ్రహ్మ. ఏ కమలము? ఎక్కడ పెడితే అక్కడ కమలం కాదు ఇది, విష్ణు నాభియందున్న కమలమునందు పుట్టినవాడు అని అర్థం. విష్ణువు యొక్క నాభి, నాభి అంటే బొడ్డు అని అర్థం. విష్ణు నాభినందు కలిగినటువంటి ఆ కమలమునందు పుట్టినవాడు నీరజ భవుడు బ్రహ్మ. పారాశర్యుడు చాలా ముఖ్యమైంది, గత ఆంధ్రాలోను తెలంగాణ టెట్లోను అడిగినటువంటి వ్యుత్పత్తి అర్థం ఇది. పారాశర్యుడు పరాశర మహర్షి కుమారుడు వ్యాసుడు. భిక్షలో వస్తుంది పారాశర్యుండు క్షుత్పిపాస పరవశుండై అని వస్తుంది. అంటే ఆ వ్యాసుడు ఆకలి బాధ చేత దహించబడిన వాడై అని. పారాశర్యుడు అంటే పరాశర మహర్షి కుమారుడు వ్యాసుడు. అసలు పేరు కృష్ణ ద్వైపాయనుడు. భవానీ భవుని భార్య, భవుడంటే శివుడు, భవుని భార్య పార్వతి. మరి కొన్ని పదాలను చెప్పుకొని ఈ వీడియోను ముగిద్దాం. భాగీరథి, భాగీరథి మనకు జాతీయాల్లో కూడా వస్తుంది. భాగీరథి అని దేన్ని అంటాం? గంగా నదిని అంటాం భాగీరథి అని. సురగంగ, భాగీరథి, జాహ్నవి మనకు పర్యాయ పదాల్లో కూడా వస్తుంది. భాగీరథి అని గంగానదిని ఎందుకంటామంటే భగీరథునిచే తీసుకొని రాబడింది. ఆకాశంలో ఉన్నటువంటి ఆ సురగంగను భగీరథుడు అనేటువంటి రాజు, సూర్యవంశానికి చెందిన రాముని కంటే ముందున్నటువంటి ఆయన వంశానికి చెందిన ఒక రాజు భగీరథుడు భూమి మీదకు తీసుకొని వచ్చాడు ఆ గంగను. కాబట్టి ఆ గంగా నదికి ఆయన పేరు మీద భాగీరథి అనేటువంటి పేరు రావడం జరిగింది. భానువు, భానుడు, భానువు, భాస్కరుడు, ప్రకాశించువాడు సూర్యుడు అని అర్థం. భాష, భాషింపబడునది, భాషించడం అంటే మాట్లాడేటువంటిది అని అర్థం. భాషింపబడునది మాట. ముని, మౌనంగా ఉండేవాడు అని అర్థం. ముని అంటే మౌనంగా ఉండేవాడు, ఋషి. వసుధ, దీన్ని పోలిన పదం కూడా మనకి ఇంతకు ముందు వచ్చింది. వసుధ బంగారమును గర్భమందు కలది భూమి. విష్ణువు, విష్ణువు విశ్వమంతటా వ్యాపించి ఉండువాడు అని అర్థం విష్ణుమూర్తి. హరుడు, హరించడం అన్నమాట. హరుడు ప్రళయకాలమున సర్వమును హరించువాడు. ప్రళయకాలమున సర్వమును హరించువాడు శివుడు. ఇవి 7వ తరగతి నుంచి, అంటే 3 నుంచి 6 వరకు వ్యుత్పత్తి అర్థాలు లేవని చెప్పుకున్నాం కదా, 7 నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి వ్యుత్పత్తి అర్థాలు. వీటిని జాగ్రత్తగా ఒకసారి మరలా గమనించండి. పదానికి అర్థం తెలుసుకుంటే చాలు, మన మనసులో ఉండిపోతుంది. వ్యుత్పత్తి అర్థాల మీద పరీక్షా విధానంలో ఎలాగొస్తాయి అంటే ప్రశ్నలు పదమిస్తాడు. ఈ పదమిచ్చి దానికి సరైనటువంటి వ్యుత్పత్తి అర్థాన్ని గుర్తించండి అని 4 ఆప్షన్లో ఇవిస్తాడు. లేదా వ్యుత్పత్తి అర్థమిచ్చి సరైన పదం ఏమిటని అడగటానికి అవకాశం ఉంది. కాబట్టి వీటిని కొంచెం మనసు పెడితే వీటికి కేటాయించిన లేదా ఇవి ఇవ్వబడినటువంటి ఆ ప్రశ్నను మనం చక్కగా జవాబు గుర్తించి మార్కు పొందడానికి అవకాశం ఉంటుంది. ఇవి వ్యుత్పత్తి అర్థాలు. మరి ఒక వీడియోలో మరి ఒక అంశంతో మళ్ళా కలుద్దాం. ధన్యవాదాలు.